తెలుగువారి అతిపెద్ద పండుగ సంక్రాంతి వచ్చిందంటే చాలు కోస్తా ఆంధ్రాలో ముఖ్యంగా ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లో పందెం కోళ్ళు రోద వినిపిస్తుంది. చట్టపరమైన ఆంక్షలు ఎన్ని ఉన్నా వేల కోట్ల రూపాయలు చేతులు మారే ఈ కోళ్ల పందాలు అసలు ఎప్పుడు మొదలయ్యాయి? దీని వెనుక ఉన్న చరిత్ర నేపథ్యం ఏంటి? ఈరోజు మనం తెలుసుకుందాం. కోళ్ల పందాలకు వేల ఏళ్ల చరిత్ర ఉంది. భారతదేశంలో సింధు నాగరికత కాలం నుంచి కోళ్ల పందాలున్నట్లు ఆధారాలున్నాయి. అయితే తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగతో ఇవి విడదీయలేని భాగమయ్యాయి. దీనికి ప్రధానంగా పల్నాటి యుద్ధం ఒక బలమైన చారిత్రక కారణంగా కనిపిస్తుంది. 12వ శతాబ్దంలో జరిగిన పల్నాటి యుద్ధంలో రాజ్యలక్ష్మిని దక్కించుకోవడానికి కోళ్ల పందాలను ఒక సాకుగా వాడుకున్నారని చరిత్ర చెబుతోంది. బ్రహ్మనాయుడు, నాగులమ్మ మధ్య జరిగిన ఈ యుద్ధంలో పందెం కోళ్లు కీలక పాత్ర పోషించాయి. అప్పటి నుంచి ఇది పౌరుషానికి, వీరత్వానికి ప్రతీకగా మారింది. అలాగే రైతులు తమ పంట చేతికి వచ్చిన తరుణంలో ఆ విజయోత్సవాన్ని జరుపుకోవడానికి వినోద సాధనంగా వీటిని ప్రారంభించారు. మొదట్లో ఇది కేవలం సరదా కోసం జరిగే ఆటగా ఉండేది. కానీ కాలక్రమేణా ఇది ఒక భారీ జూదంగా రూపాంతరం చెందింది. రసం, కాకి, డేగ, నెమలి, పర్ల వంటి రకరకాల కోడి జాతులను పెంచడం వెనుక ఏళ్ల తరబడి శ్రమ, లక్షల రూపాయల ఖర్చు ఉంటుంది. వీటికి బాదాం, పిస్తా, మాంసం వంటి బలవర్ధకమైన ఆహారాలను అందిస్తూ యుద్ధానికి సిద్ధం చేస్తారు. ఇలాంటి వీడియోలు మరిన్ని పొందడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.